మన పోలీస్ డిపార్ట్మెంట్ ఆడపిల్లల క్షేమం కోసం ఎటువంటి చర్యలు తీసుకుందండి?
అంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో శక్తి యాప్ బదులు దిశ యాప్ అని ఉండేది.
ఓకే
ఆ యాప్లో కొన్ని ఫీచర్స్ ఉండేవి, మహిళల రక్షణ కోసం ఉండేది.
ఓకే,
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా పటిష్టం చేసి అనేక ఫీచర్స్తో శక్తి యాప్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఫెంటాస్టిక్ అండి. శక్తి యాప్ ఉంది. సో చాలామంది ఇప్పుడు 100 డయల్ చేయొచ్చు కదా ఈజీగా, 100 ఉంది కదా, ఈ యాప్ అవసరమా అంటే మీరేం చెప్తారు?
ఆ 100 అన్నది మొత్తం 50 మంది ప్రజలకి ఉపయోగపడుతుంది.
ఓకే
ఈ శక్తి యాప్ అన్నది మహిళలకి, ప్రత్యేకంగా బాలికలకి, ఆపదలో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు 100 కాల్ అన్నది దేని గురించి అన్నా చేయొచ్చు. ఈ మహిళలు కానీ, బాలికలు కానీ, స్త్రీలు కానీ ఏ ఆపదలో ఉన్నా వాళ్ళు వెంటనే దాన్ని డయల్ చేస్తే ఆల్రెడీ ఆ శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉండడం వల్ల వాళ్ళు ఎక్కడున్నారన్నది లొకేషన్తో సహా తర్వాత అందులో ఉన్న వాళ్ళ రిలేషన్స్ కూడా కాల్ వెళ్తుంది, ఇంటిమేషన్ వెళ్తుంది.
ఓకే ఓకే, ఇంటిమేషన్ వెళ్తుంది. ఓకే,
ఆ విధంగా ఒక 6 రకాల ఉపయోగాలు ఉన్నాయి శక్తి యాప్లోని.
ఒకవేళ వాళ్ళు డైల్ చేయలేని పొజిషన్లో ఉన్నారు, ఆ యాప్ని తీసి యూజ్ చేయలేని పొజిషన్లో చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉన్నారు, అప్పుడు ఎలా ఇంటిమేషన్ ఆ యాప్ ద్వారా యూజ్ చేయగలరు?
అప్పుడు వాళ్ళు ఫోన్ చేయడానికి వీలు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ ఫోన్ని ఇలాగ ఒక 5 టైమ్స్ ఇలా షేక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ యాప్ ఇంటిమేషన్ కాల్ వెళ్ళిపోతుంది, SOS call వెళ్తుంది.
ఇంటిమేషన్ వెళ్ళిపోతుంది. super అండి, సూపర్ అండి. చూస్తున్న ఆడియన్స్, ఈ యాప్ యొక్క మరింత ఫీచర్స్ ఏమున్నాయి, దాన్ని ఎలా డౌన్లోడ్ చేయాలనేది మన ఛానల్ నేమ్ కింద లింక్ క్లిక్ చేయండి, మీకు పూర్తి వివరాలు దాంట్లో నేను చెప్పడం జరిగింది. Good job sir.